జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరిని కూడా ఏ ఎమ్మెల్యేని కానీ మంత్రిని కానీ ఎమ్మెల్సీని కానీ ఎవరిని కూడా ఒక రూపాయి కూడా తిననివ్వలేదు అనేది కదా అప్పుడు బాగా జరిగిన ప్రచారం. మొత్తం అందరూ వాలంటీర్లే చూసుకున్నారు, వాలంటీర్లే ప్రజలతో కనెక్ట్ అయ్యారు, ఇంకా మాతో పని లేదని కదా చాలామంది అసంతృప్తి వ్యక్తం చేశారు. చాలామంది అప్పుడు బయటకు ఒక నలుగురు దాకా బయటకు వచ్చేసారు. అప్పట్లో ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు కూడా పడింది. ఆ తర్వాత చాలామంది వెళ్ళిపోయారు మొన్న కూడా అధికారం కోల్పోయిన వెంటనే. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు Jagan హయాంలో భారీగా ఇసుక కుంభకోణం జరిగింది, మూడు వేల కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగింది, లేదంటే ఆయన క్వార్జ్ గన్ల పేరుతో వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు. ఇలాగ అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా అంత టైట్గా ఉంటేనే ఇన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఫ్రీగా ఉంటే మొత్తం దోచేసేవారేమో అనేది ఇక్కడ ఒక ప్రశ్న. లేదు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అప్పుడు కనీసం ఏ అభివృద్ధి పథకం చేయలేదు, బిల్లులన్నీ పెండింగ్లో పెట్టేశారు, ఎవరికి రూపాయి ఇవ్వలేదు, కనీసం ఎక్కడా రోడ్లు వేయలేదు, అభివృద్ధి అనేది ఎక్కడా జరపలేదు, ఎక్కడ గొంగలు అక్కడే ఉంది, కానీ కుంభకోణాలు జరిగిపోయినాయి, వేల కోట్ల రూపాయలు దోచుకు తినేశారు. ఎలా సాధ్యం అవుతుంది? ఇప్పుడు ఎక్కడైనా సరే ఒక పని జరిగితేనే కదా ఆ పనికి సంబంధించి డబ్బులు ఖర్చు పెడితే అందులో ఎంతైనా తినడానికి వీలుగా ఉంటుంది. ఓకే, లిక్కర్ స్కామ్ అంటే అక్కడ అది మరీ విచిత్రం. ప్రభుత్వం నిర్వహించింది ప్రైవేట్. ఇప్పుడు ఢిల్లీకి కేజ్రీవాల్ కుంభకోణానికి దీనికి అదే కదా తేడా. అక్కడ ప్రభుత్వం నిర్వహించేదాన్ని ప్రైవేట్ పరం చేసి దాంతో సిండికేట్ ద్వారా స్కామ్ చేశారు, అక్కడ వంద కోట్లు ఎంతో కుంభకోణం చేశారు. ఇక్కడ ప్రభుత్వమే నిర్వహించి ప్రభుత్వమే డబ్బులు తినేసింది అనేది. కాకపోతే దానికి ఆధారాలు చూపించమంటున్నారు, అన్ని ఫేక్ ఆధారాలు అని చెప్తున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే. సో దాన్ని పక్కన పెడితే మిగిలిన దాంట్లో ఇసుక కుంభకోణానికి సంబంధించి ఎలా తినేశారు అనుకోవాలి. ఉచిత ఇసుక అని చెప్పారు అప్పుడు, ఇంకెలా తినేశారు, ఎవరు తినేశారు అంటే కింది స్థాయిలో అంత కట్టడి చేసినా సరే అప్పట్లో పార్టీలో ఉన్న నాయకులందరినీ కింది స్థాయిలో కుంభకోణాలు జరిగినాయి, భారీగా తినేశారు అనేది కదా ఇప్పుడు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. అదే ఫ్రీగా ఉండుంటే ఇంకేంది పరిస్థితి? ఇప్పుడు మరి ఉంది జగన్మోహన్ రెడ్డి గారి లాగా అంత టైట్ అయితే చేయట్లేదు కదా. ఇప్పుడు ప్రైవేటు ద్వారానే మద్యం నడుస్తోంది, మొత్తం అన్ని ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు ఒక రకంగా. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాబోతున్నాయట, ఎక్కడికక్కడ మొత్తం అమరావతి పనులు ప్రారంభమైనవి, కాంట్రాక్టులు గుత్తేదారులు ఎవరికి వాళ్ళు తమ కావాలి వాళ్ళకే దక్కించుకోవాలని అంత చూస్తున్నారు. మళ్ళీ ఇలా జరిగితే ఇప్పుడు ఇంకెంత కుంభకోణం జరగాలి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత పట్టు బిగిస్తేనే అన్ని కోట్ల రూపాయలు వేల కోట్ల కుంభకోణం జరిగిందంటే మరి ఇప్పుడు ఎంత జరగాలి? లేదు అప్పుడు ఫ్రీగా వదిలేసి ఉంటే ఇంకెంత జరిగి ఉండేది? మొత్తానికి ఇదే ప్రజల్లో ఒక పెద్ద అతి పెద్ద అయోమయం.